ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మరియా, మార్తా, లాజర్ గారి గురించి ధ్యానించుకుందాము. ఈ యొక్క మరియా యెరూషలేముకు మూడు మైళ్ళ దూరంలో మరి బేతనియ ఉంది. ఆ గ్రామంలో మార్తా, మరియా, లాజరు ఉండేవారు. వారి కుటుంబం గురించి కానీ, వారి సంగతుల గురించి కానీ, వారి వివరాల గురించి కానీ ఇంకా ఏమీ బైబిల్ గ్రంథమందు వ్రాయబడలేదు. కేవలము ప్రభుతో వారికి ఉన్న అనుబంధం మాత్రమే వ్రాయబడింది. బేతనియ అనే గ్రామంలో మార్తా, మరియా మరి లాజరు ఉండేవారు. వారిలో మరియ గురించి మరి చూసినట్లయితే మరియా ఒక పాపాత్మురాలైన స్త్రీగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒకరోజు కుష్ఠరోగం నుండి స్వస్థపడిన సీమోను ఇంటిలో భోజనానికి యేసుప్రభువారు మరి కూర్చుంటారనమాట. యేసుక్రీస్తు వారు సీమోను ఇంటిలో ఉన్నారని మరి మరియా తెలుసుకుని ఆ స ఆ యొక్క ఇంటికి వచ్చి యేసు యొక్క వెనుక వైపు ఆయన కాళ్ళ మీద పడి ఏడుస్తూ తన కన్నీళ్లతో ఆయన కాళ్ళ మీద మరి తన యొక్క కన్నీళ్లతో కడుగుచు తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడుచుచు ఆయన పాదాలను మరి ముద్దు పెట్టుకుని అత్తరు పూస్తుందనమాట. అప్పుడు మరి పూస్తున్నప్పుడు ఒకవైపు ఆయనను మరి భోజనానికి పిలిచిన సీమోను అయితే తాను యేసు ప్రభు ద్వారా బాగుపడినా కూడా ఈయన నిజంగా ప్రవక్త అయితే ఆయనను ముద్దు పెట్టుకుంటున్న ఈ స్త్రీ గురించి తెలుస్తుంది కదా అని తన మనసులో అనుకుంటాడు. ఇలా పాపాత్మురాలైన మరి స్త్రీని ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపవలను కదా అని ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగులో మరి మనం చూడవచ్చు. అలా మరి యేసు ప్రభువారు అలా కాకుండా వారిని గురించి వారి ఆలోచన గురించి ఎరిగి ఉన్న దేవుడు వారి మధ్యలో ఒక ఉపమానాన్ని చెప్పి మరి ఆ స్త్రీతో నీ పాపాలు క్షమించబడినవి, నీ విశ్వాసమే నీ పశ్చాత్తాపమే నిన్ను రక్షించింది కాబట్టి సమాధానము గలదానివై వెళ్ళు అని యేసుప్రభువారు ఆ యొక్క మరియతో చెప్తాడనమాట. ఆ తర్వాత యేసుప్రభువారు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త బోధిస్తారు. ఇక్కడ చూసినట్లయితే మరి మరియా మరి యేసుప్రభువారు మరి ఎదుటకు వచ్చి రాలేదు, కానీ ఆయన వెనుక నుండి ఆయన పాదాల మీద పడుతుంది. ఎందుకంటే మరి అంత మరి పరిస్థితి అనమాట. యేసు ప్రభువారు లోకమునకు వెలుగై ఉన్నారు కాబట్టి ఆ యొక్క మరి లోకము లో ఉన్న మనము ఆయన వెలుగును మనము చూడలేమన్నమాట. అందుకని మరి ఆ వెనుక భాగం నుండి ఆ యొక్క యేసుప్రభువారి యొక్క పాదాల మీద పడి ఆయన కన్నీ ఆయనను మరి కన్నీళ్లతో ఆయన పాదాలు కడుగుతుందనమాట. అప్పుడు ఎప్పుడైతే మరి యేసుప్రభువారిని మరి కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగిందో అప్పుడు విస్తారమైన పాపాలు క్షమించబడి ఆమె యేసుప్రభువారికి మరి కుమార్తెగా బిడ్డగా మరి చేయబడుతుందన్నమాట. అయితే మరి కుష్ఠరోగం నుండి బాగుపడిన సీమోను మాత్రం శారీరక మరి ఆ యొక్క స్వస్థతనైతే పొందుకున్నాడు, కానీ మానసికమైన స్వస్థతను ఆ యొక్క సీమోను పొందుకోలేదనమాట. అందుకనే అలా ఆలోచిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారిని మరి ఆ యొక్క పాపాత్మురాలైన స్త్రీ మరి ఆ యొక్క కన్నీళ్లతో కడుగుతున్నప్పుడు యేసు ప్రభువారిని మరి మనసులో అనుకుంటాడనమాట, ఆయన ప్రవక్త అయితే మరి ఆ స్త్రీ పాపాత్మురాలని ఎరిగి ఉంటుంది కదా అని. మానసిక మరి స్వస్థతను ఆయన పొందుకోలేదనమాట. కానీ ఇక్కడ ఈ యొక్క స్త్రీ మరి సంపూర్ణంగా మరి ఆ యొక్క దేవుని యొద్ద మరి విస్తారమైన పాపాలు క్షమించబడి ఆ యొక్క స్త్రీ అయితే మరి మా క్షమించబడి పరిశుద్ధునిగా మరి స్వస్థపడిన స్త్రీగా మరి మనకి ఇక్కడ కనిపిస్తుందనమాట. అయితే కొన్ని రోజుల తర్వాత మరలా యేసు ప్రభువారు బేతనియకు వస్తారు. మార్త ఆయనను చేర్చుకుంటుంది. మరియ ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన చెప్పు మాటలను వింటుంది. ఆయన వచ్చారని మరి మార్త విస్తారంగా పని పెట్టుకుని తొందరపడి వచ్చి, ప్రభువా, నేను ఒక్కదాననే పని చేస్తున్నాను, నీకు చింత లేదా? కాబట్టి మరియను నాకు సహాయము చేయమని చెప్పు అని అడుగుతుంది. అప్పుడు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులు పెట్టుకుని తొందరపడుచున్నావు, కానీ మరియ ఉత్తమమైన దానిని ఎంచుకుంది, అది ఆమె నుండి మరి తీసివేయబడదు అని చెప్తారు. తరువాత కొన్ని రోజులకు మరి లాజరు అనారోగ్యంతో మరి ఆయన చనిపోతారనమాట. అప్పుడు యేసు ప్రభువారు మరి బేతనియలో లేరు. లాజరు చనిపోయిన నాలుగు రోజుల తర్వాత యేసు తన శిష్యులతో కలిసి బేతనియకు వస్తారు. యెరూషలేములో కొందరు ప్రజలు తెలిసిన వారు వచ్చి మరి ఈ యొక్క మార్తా మరియను ఓదార్చుతూ ఉంటారనమాట. మార్తా యేసు వచ్చారన్న సంగతి విని, ప్రభువా, నీవు ఇక్కడ ఉంటే లాజరు చనిపోయేవాడు కాదు ప్రభువా అని దుఃఖిస్తుంది. లాజరు తిరిగి బ్రతుకుతాడని నమ్ముచున్నావా అని యేసు మార్తని అడిగినప్పుడు మరి మార్త పునరుద్ధానమందు లెగుస్తాడు అని అని చెప్తుంది. అప్పుడు యేసు ప్రభువారు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు అని ఈ మాట నమ్ముతావా అని మరి ఆ యొక్క మార్తను అడుగుతాడనమాట. అందుకు నమ్ముతాను ప్రభువా, ఈ లోకంలోకి రావలసిన దేవుని కుమారుడవు నీవే అని నాకు తెలుసు అని మరి మార్త చెప్పి లోపలికి వెళ్ళి మరి యేసు వచ్చాడని మరియకు చెప్తుందనమాట. యేసు ఉన్న చోటికి మరియ వచ్చి ఆయన పాదాల మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉంటే నా సోదరుడు చనిపోయేవాడు కాదు అని మరలా చెప్పి ఏడుస్తుంది. తనతో ఉన్న యూదులు కూడా ఏడవడం చూసి యేసు మరి ఎంతో బాధపడి మరి కన్నీళ్లు విడుస్తాడు. లాజరు ఎక్కడ ఉంచారనన్న మాట మరి అడగగానే వారు సమాధి దగ్గరకు వచ్చి చూచినప్పుడు ఒక రాయి అడ్డంగా ఉన్న రాయిని తీసివేయమని యేసుప్రభువారు చెప్తాడు. అప్పుడు లాజరు బయటకు రా అని చెప్పగానే మరి లాజరు లేచి బయటకు వస్తాడు. ఈ విధంగా లాజరును మరి తన యొక్క మార్త మరియ సోదరులు మరి కలుసుకుంటారనమాట. తరువాత పస్కా పండుగకు మరి బేతనీకి యేసు ప్రభువారు వస్తాడు. అప్పుడు లాజరు ఇంటికి భోజనానికి యేసును ఆహ్వానిస్తాడనమాట. యేసుకు విందు చేస్తాడు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అత్తరు తీసుకుని వచ్చి మరలా యేసు ప్రభువారి పాదాలకు పూస్తుంది. అప్పుడు ఆ ఇల్లంతా అత్తరు వాసనతో నిండిపోతుంది. అప్పుడు శిష్యుల్లో ఒకడు యూదా ఇస్కరియోతు, ఇంత అత్తరును వ్యర్థంగా ఎలా చేస్తున్నావు, అది అమ్మి బీదలకిస్తే మంచిది కదా అని మరి మరియను గద్దిస్తాడనమాట. అప్పుడు యేసు ప్రభువారు ఆమెను, మీరు ఆటంకపరచవద్దు, నా భూస్థాపన కొరకు ఇలా చేస్తుంది అనని యేసు ప్రభువారు మరి చెప్తాడనమాట. తరువాత పస్కా పండుగ మరి ముందు ఆయన కుష్ఠరోగి అయిన సీమోను ఇంట్లో కూడా మరి వెళ్ళినప్పుడు కూడా అప్పుడు కూడా మరి భోజనానికి కూర్చున్నప్పుడు కూడా లాజరు సహోదరి అయిన మరియ అత్తరు పూస్తుంది. మరలా శిష్యుల్లో యూదా ఇస్కరియోతు యూదా ఈ నష్టం ఎందుకు చేస్తున్నావు అని మరలా మరియను గద్దిస్తాడనమాట. అప్పుడు మరి ఇంటిలో ఆ యొక్క అత్తరు వాసన మరి యూదా ఇస్కరియోతు యూదా మరి చూసినప్పుడు మరి మరలా ఇదే మాట అంటాడు. ఎందుకంటే యూదా ఇస్కరియోతు కేవలము సొమ్ము మీద మరి ఆ యొక్క ధనం మీదే ఆశతో మరి ఈ మాటలు మాట్లాడతాడనమాట. ఇలా మరి మాట్లాడినప్పుడు యేసు ప్రభువారు గద్దించి మరి ఈ స్త్రీ నా భూస్థాపన విషయంలో ఇలా చేసిందని మరి ఆ యొక్క శిష్యులతో మరి చెప్తాడనమాట. ఆమెను ఆటంకపరచవద్దు అనని చెప్పిన చెప్తాడనమాట. ఇలా మరి కేవలము మరియా యేసు ప్రభు వారికి ఎంతో మరి ఆ యొక్క విలువను ఇస్తుంది. యేసు ప్రభు వారికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంది. యేసు ప్రభు వారి దగ్గర ఉత్తమమైన దానిని ఎన్ ఎన్నుకుంటుంది. యేసు ప్రభు వారి చేతనే కేవలము ఆ యొక్క స్త్రీ ఘనపరచబడుతుంది అనమాట. యేసు ప్రభు వారు చెప్తాడు కదా, ఇక నుంచి ఇంకా ఎక్కడ సర్వ సృష్టిలో ఎక్కడ మరి సర్వలోకంలో మరి సువార్త వినిపించబడుతుందో అక్కడల్లా ఈ యొక్క స్త్రీ యొక్క మరి చేసిన ఈ యొక్క కార్యము ప్రతి చోట మరి ప్రశంసించబడుతుంది ఈ స్త్రీ అని యేసు ప్రభువారు చెప్తాడనమాట. ఈ విధంగా మరి యేసు ప్రభువారిని మరి అమితంగా ప్రేమించి మరి తన మరి అధికమైన తనకున్న అత్తరును పూసి దేవుణ్ణి ఎంతగానో పూజించింది, ఎంతగానో ఘనపరిచింది. మరి మార్త విస్తారమైన పనులు పెట్టుకుని మరి పనిలో మరి నిమగ్నమైపోయిందనమాట. కానీ ఆ యొక్క స్త్రీలలో ఉత్తమమైన దానిని మరి మరియా ఎన్నుకున్నది. దేవుణ్ణి కేవలము దేవుణ్ణి ఆయన అంటున్నాడు కదా, మొదట నా నీతిని నా నా యొక్క రాజ్యమును వెదకుడి, అప్పుడు మీకు సమస్తము లభించునని. అదేవిధంగా ఈ లోకంలో కూడా మనం విస్తారమైన పనులు పెట్టుకుని మరి దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క మరి ఆ యొక్క పరిచర్యను మనం నిర్లక్ష్య పెట్టే వారంగా ఉండకూడదు. కేవలము ఉత్తమమైన దానిని, ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతికే వారంగా ఉండాలి.
పైనున్న వాటిని వెతికే వారంగా మనం ఉండాలి. ఈ లోకపరమైన మన వాటికి మనము ప్రయాసపడక దేవుని సన్నిధిలో ఉత్తమమైన దానిని మరి మనము వెతికే వారంగా, ఉత్తమమైన దాన్ని ఎంచుకునే వారంగా మనము ఉండాలని ఈ యొక్క మరి మార్తా మరియల మరి ఈ యొక్క ఉపదేశం నుండి మరి మనము గ్రహించవచ్చు. ఈ విధంగా మరి మనమును కూడా దేవుని యొక్క పరిచర్యలో మరి ముందుకు కొనసాగిపోయే వారంగా ఉండాలని ఈ యొక్క చిన్న వీడియో చేస్తున్నాము. ఈ యొక్క వీడియోను, ఈ యొక్క మాటలు దేవుడు మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.